శారీరక శ్రమ లేకపోవడం, గంటల తరబడి కూర్చుని పనిచేయడం వల్ల చాలామందికి పొట్ట దగ్గర కొవ్వు పేరుకుపోతుంటుంది. అది తగ్గాలంటే ఖచ్చితంగా జిమ్కు వెళ్లాలని సహచరులు సూచిస్తూ ఉంటారు. అయితే జిమ్కి వెళ్లకుండానే పొట్టను ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బరువు తగ్గడానికి చాలామంది జిమ్కి వెళ్తుంటారు, గంటల తరబడి వర్కౌట్ చేస్తూ ఉంటారు. కానీ ఫలితం కనిపించదు. దీనికి ముఖ్య కారణం సరైన పోషకాలు తీసుకోకపోవడమే. అధికంగా ఆహారాన్ని తీసుకోవడం వల్లే పొట్ట దగ్గర కొవ్వు పెరుగుతుందని కొంతమంది ఉన్నట్టుండి తినడం ఆపేస్తారు. కానీ అది చాలా ప్రమాదకరం. దానివల్ల బరువు తగ్గడం కాదు, మరింత పెరిగే అవకాశం ఉంటుంది. జిమ్కి వెళ్లకుండా బరువు తగ్గాలి అనుకునేవారు కార్బోహైడ్రేట్స్ని తగ్గించి ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. కానీ వీటికి ప్రత్యామ్నాయంగా ప్రోటీన్ షేక్స్ తీసుకోకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి. పిండి పదార్థాలకు బదులు oats, quinoa, brown rice, barley వంటి ఫైబర్ ఉండే పదార్థాలను తినడం అలవాటు చేసుకోవాలి. ఆకుకూరలు, బెర్రీస్, సిట్రస్ పండ్లు తినడం వల్ల జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా స్థిరంగా ఉంచుతుంది. కార్బోనేటెడ్ కూల్ డ్రింక్స్, ఆల్కహాల్కు పూర్తిగా దూరంగా ఉండాలి. తినేటప్పుడు శ్రద్ధగా ఎక్కువగా నమిలి తినాలి. నీరు ఎక్కువగా తాగాలి. రాత్రి నిద్రపోవడానికి మూడు నుంచి నాలుగు గంటల ముందే డిన్నర్ పూర్తి చేయాలి. అంటే పడుకునే సమయానికి రాత్రి తిన్నది అరగాలి. ప్రతిరోజు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు తప్పనిసరిగా నిద్రపోవాలి. దీర్ఘకాలిక ఒత్తిడి కార్టిసాల్ స్థాయిలను పెంచుతుంది. ఇది పొత్తి కడుపు చుట్టూ కొవ్వు పేరుకుపోవడానికి దారితీస్తుంది. కాబట్టి అనవసరంగా ఒత్తిడికి గురికాకూడదు. శ్వాస సంబంధిత వ్యాయామాలు చేయడం వల్ల ఈ సమస్య తగ్గిపోతుంది. జిమ్కు వెళ్లకుండానే ఇంటి దగ్గరే క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే పొట్ట దగ్గర కొవ్వును తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు భుజంగాసనం, ధనురాసనం, కుంభకాసనం, పవనముక్తాసనం, బంధాసనం, పశ్చిమోత్తానాసనం వేయాలి. ఈ ఆసనాలు పొత్తి కడుపును సాగదీసేలా, క్యాలరీలు కోల్పోయేలా చేస్తాయి. పొట్ట దగ్గర కొవ్వును తొందరగా కరిగిస్తాయి.